Hello everyone, welcome back to my channel. నేను మీ అరుణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా సగ్గుబియ్యంతో ఒక్కసారి విధంగా గుంట పొంగనాలను ప్రిపేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. వేడి వేడిగా తింటేనే ఈ టేస్ట్ అనేది మనం ఎంజాయ్ చేయొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్గా కానీ ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాము. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 1 కప్ వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజులో ఉండే సగ్గుబియ్యం తీసుకున్నానండి. మీరు కావాలంటే సన్న సగ్గుబియ్యమైనా ఇంతకన్నా లావు సగ్గుబియ్యమైనా తీసుకోవచ్చు. సగ్గుబియ్యాన్ని తీసుకొని ఈ విధంగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేయడం వల్ల మనం మిక్సీ జార్లో వేసినప్పుడు పలుకు పలుకుగా లేకుండా ఫైన్ పౌడర్ లాగైతే మిక్సీ అవుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా వేయించుకున్న సగ్గుబియ్యాన్ని మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫైన్ పౌడర్ లాగైతే మిక్సీ వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగైతే మిక్సీ అయితే వేసుకోవాలండి. కంపల్సరీ సగ్గుబియ్యాన్ని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ విధంగా పొడి పొడిగా పౌడర్ లాగైతే ప్రిపేర్ అవుతుంది మనకి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక 2 మీడియం సైజ్ బంగాళదుంపని ఈ విధంగా నేను ముందుగానే ఉడికించుకొని పీల్ ఆఫ్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ రెసిపీలో బంగాళదుంప వేయడం వల్ల రెసిపీకి చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. సో కంపల్సరీ స్కిప్ చేయకుండా బంగాళదుంపని అయితే వేసుకోవాలి. ఈ విధంగా బంగాళదుంపని వేసుకున్న తర్వాత మ్యాషర్తో కానీ లేకపోతే ఫోర్క్తో కానీ వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా మెత్తగా అయితే మ్యాష్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ముందుగా సగ్గుబియ్యాన్ని పౌడర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని ఈ విధంగా చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్నగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ క్యారెట్ని తీసుకొని ఈ విధంగా చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే క్యారెట్ని తురిమి కూడా తీసుకోవచ్చు. 2 మీడియం సైజ్ గ్రీన్ చిల్లీని తీసుకొని ఈ విధంగా చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు బియ్యపిండిని కూడా తీసుకోవాలి. బియ్యపిండి తీసుకోవడం వల్ల మనం చేసే ఈ పొంగనాలు చాలా క్రిస్పీగా అయితే వస్తాయి అనమాట. ఒక పావు కప్పు వరకు పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగు అనేది పుల్లటి పెరుగు అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. ఒక పావు స్పూన్ వరకు వంట సోడాని వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఇందులో ఒక 1 కప్ వరకు వాటర్ని తీసుకొని 1 కప్ వాటర్ని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. వాటరు ఎంత వేసినా కూడా సగ్గుబియ్యం పీల్చుకుంటుంది కాబట్టి చూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి ఈ బ్యాటర్ని. నాకు ఈ బ్యాటర్ని కలపడానికి మనం సగ్గుబియ్యంతో తీసుకున్న కప్పు ఉంది కదా, దాంతో నాకు ఒక 2 కప్పుల వరకు వాటర్ అయితే పట్టినాయండి.
పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు కూడా పిండిని బాగా నాననివ్వాలి. నానితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మూతను పెట్టేసేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు కూడా పిండిని నాననివ్వాలి. నేను 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఒక గరిటెని తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. మనం మామూలుగా ఇడ్లీ పిండితో పునుగులు వేసినప్పుడు కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉంటుందో సేమ్ ఈ గుంత పొంగనాలు వేసినప్పుడు కూడా కన్సిస్టెన్సీ అనేది వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు ఉండాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తాయి అన్నమాట ఈ పొంగనాలు. సో ఫైనల్గా 2 రెమ్మల కరివేపాకును తీసుకొని ఈ విధంగా చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పొంగనాల ప్యాన్ పెట్టుకొని పొంగనాల ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ని తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ని మొత్తం పొంగనాలలో కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువేం పట్టదండి, తక్కువ ఆయిల్తోని మనం చక్కగా ఈ పొంగనాలని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సగ్గుబియ్యం బ్యాటర్ని కొంచెం కొంచెంగా ఇందులో వేసుకోవాలి. ఎప్పుడైనా సరే పొంగనాలను వేసేటప్పుడు ఫస్ట్ సైడ్లను వేసుకోవాలండి, ఆ తర్వాత మిడిల్లో వేయాలి. ఎందుకంటే మిడిల్లోనే ఎక్కువ హీటు వస్తుంది కాబట్టి మిడిల్లో తొందరగా మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ సైడ్లను వేసుకొని ఆ తర్వాత మిడిల్లో వేసినట్లయితే చక్కగా అయితే ఫ్రై అవుతాయి ఇవి. ఇలా పొంగనాలని వేసుకున్న తర్వాత అన్ని వైపులా కూడా ఈవెన్గా మంట తగలడానికి ప్యాన్ని అటు ఇటు జరుపుకుంటూ క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలి వీటిని. ఈ పొంగనాలని లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసినట్లయితే లోపల పచ్చిగానే ఉంటుంది, బయట తొందరగా కలర్ వచ్చేస్తాయి, అంత టేస్టీగా ఉండవు అనమాట. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత సెకండ్ వైపుకి టర్న్ చేసుకోవాలి. మిడిల్లో ఫ్లేమ్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి ఫస్ట్ మిడిల్లో టర్న్ చేసుకొని ఆ తర్వాత సైడ్లు ఉన్నాయి టర్న్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా సెకండ్ వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత 1 or 2 table spoon ఆయిల్ని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సెకండ్ వైపు కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి, చక్కగా సెకండ్ వైపు కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి చక్కగా ఫ్రై అయినాయి. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. ఈ సగ్గుబియ్యం పొంగనాల రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి simple and tasty yummy recipes కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching my video. Bye.
నేను మర్చిపోయిన.